యూట్యూబ్ మరియు ఇతర సోషల్ ప్లాట్ఫామ్ శ్రోతలకు, ప్రేక్షకులకు నమస్కారం. నేను doctor Ramesh Parimi, surgical oncologist, PACE Hospital, Madhapur, Hyderabad నుంచి మీతో ఈరోజు బ్రెస్ట్ క్యాన్సర్ గురించి కొన్ని విషయాలు ఇంటరాక్ట్ అవుదామని అనుకున్నాను. ఈ వీడియోలో ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అన్ని విషయాలు మీకు తెలియపరచాలని నా ఉద్దేశం. బ్రెస్ట్ క్యాన్సర్ ఆడవాళ్ళలో ఇండియాలో కూడా నెంబర్ వన్ క్యాన్సర్ అనొచ్చు. ఇంతకుముందు సర్వైకల్ క్యాన్సర్ ఉండేది గత ముప్పై నలభై ఏళ్ళగా. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఇరవై రెండు వేల ఇరవై స్టార్ట్ దీని ప్రకారం, అంచనా ప్రకారం breast cancer is the more common, ఎక్కువగా ఉంది. తర్వాతనే ఆడవాళ్ళలో cervical cancer, uterine ovarian cancers ఆ లిస్ట్లో ఆ విధంగా ఉన్నాయి ఆ క్రమంలో. సో బ్రెస్ట్ క్యాన్సర్ గురించి చాలా విషయాలు చాలామందికి తెలుసు, కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళకు అవగాహన లేకపోవడం వల్ల కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఈరోజు కొన్ని విషయాలు ఒక ప్రశ్నలు జవాబు ద్వారా మనం తెలుసుకుందాము. బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఒక గడ్డ, ఒక ట్యూమర్. మామూలుగా ఆడవాళ్ళ బ్రెస్ట్లో స్తన స్తనంలో ఇది ఫార్మ్ అవుతుందన్నమాట. మామూలుగా చూసుకుంటే ఆడ మనిషి తన ఈ పామ్ ఆఫ్ the హ్యాండ్తో బ్రెస్ట్ చూసుకుంటే లెఫ్ట్ బ్రెస్ట్ రైట్ హ్యాండ్తోను, రైట్ బ్రెస్ట్ లెఫ్ట్ హ్యాండ్తోను మామూలుగా గడ్డ ఏమీ ఉండకూడదు ఆరోగ్యంగా ఉన్న బ్రెస్ట్లో. ఒకవేళ గడ్డలాగా తగిలిందనుకోండి, అదేదో అనారోగ్యానికి సంబంధించిందని మనం తప్పకుండా అనుమానపడాలి. అది ఎటువంటి గడ్డ అని నిర్ధారణ చేసుకోవాలి. So breast cancer is a tumour or a swelling or a lump in the breast which arises from the milk ducts. అంటే పాల అంటే నాళాలు ఏవైతే ఉంటాయో మ్యామరీ గ్లాండ్ మిల్క్ ఉత్పత్తి చేస్తుంది. పుట్టిన బిడ్డకు పాలు ఇవ్వడానికి తల్లికి ఈ బ్రెస్ట్ ద్వారా వీలవుతుంది. ఈ మ్యామరీ గ్లాండ్ అంటే పాల గ్రంథిలో క్యాన్సర్ రావడమే బ్రెస్ట్ క్యాన్సర్ అంటారు. దీనికి కామన్గా వచ్చే క్యాన్సర్ను ductal carcinoma of the breast అని అంటారు. క్యాన్సర్లో టైప్స్ అంటే మీరు నేను చెప్పిన విధంగా ductal carcinoma, D C C, invasive ductal carcinoma, ఇది number one cancer in the breast. ఇవి కాకుండా కూడా బ్రెస్ట్లో వేరియంట్ వెరైటీ, దీంట్లోనే కొన్ని వేరియంట్ వెరై వెరైటీస్ ఉంటాయి. లైక్ ప్యాపిలరీ టైప్ అని, తర్వాత స్కిర్రస్ టైప్ అని. ఈ బ్రెస్ట్ క్యాన్సర్లోనే కొన్ని రకాలు ఉంటాయి. స్కిర్రస్ టైప్ అనేది కొద్దిగా నాన్ అగ్రెసివ్, అంత విపరీతంగా డేంజరస్ ఇది కాదు. పెద్ద వయసులో ఉన్న ఆడవాళ్ళలో వస్తుంది. చాలా మటుకు అది గట్టిగా రాయిలాగా ఉండి స్కిర్రస్ టైప్ అంటారు. అది జనరల్గా వేరే అంగాలకు, అవయవాలకు స్ప్రెడ్ కాదు. వెరాజ్ అడెనో కార్సినోమా ఇది ఏదైతే ఉందో డక్టల్ కార్సినోమా నలభై ముప్పై ఐదు నలభై నలభై నుంచి అరవై, అరవై ఐదు నుంచి డెబ్బై వయసులో వాళ్ళల్లో వస్తుంది. డెబ్బై ఐదు దాటినాక దీని ఉధృత తక్కువగా ఉంటుంది. సో ఇవి కాకుండా ఒకసారి బ్రెస్ట్లో వేరే చుట్టుపక్కల ఉన్న ఆర్గన్లో ఉన్న క్యాన్సర్ ఉంటే అది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. Secondary cancer in the breast చాలా అరుదు అది. సో దీంట్లో టైప్స్ ఇవేనండి. స్కిరస్ కార్సినోమా అని, లేకపోతే papillary type of breast cancer అని రకాలు ఉన్నాయి. ఇవి కాక వేరే క్యాన్సర్ జనరల్గా ఇందులో రాదు. పేజెస్ డిసీజ్ ఇన్ బ్రెస్ట్ అని ఒకటి ఉంది. అది నిప్పుల్లోనూ అరియోలాలోనూ వస్తుంది. అది ఎగ్జిమా టైప్ ఆఫ్ అల్సర్ లాగా ఉండి దాంట్లో రసి కారుతూ ఉంటుంది. అది అల్సరేటివ్ రసికారే ట్యూమర్. అది అది కూడా క్యాన్సర్ కిందకే వస్తుంది. పేజెస్ డిసీజ్ అది బ్రెస్ట్ అంటారు. అవునండి, ప్రతి క్యాన్సర్లో కూడా స్టేజింగ్ ఉంటుంది. స్టేజ్ వన్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్లో స్టేజెస్ చెప్పొచ్చు. అది కాకుండా కామన్గా మేము టిఎన్ఎం క్లాసిఫికేషన్ చేస్తాము. టిఎన్ఎం అంటే tumour, nodal and metastasis status అన్నమాట. ట్యూమర్ అంటే బ్రెస్ట్లో వచ్చే గడ్డని ట్యూమర్ అంటాం. టీ వన్ అంటే ఒక చిన్న సైజ్ ట్యూమర్, అది ఒకటి నుంచి రెండు సెంటీమీటర్లు అంతకన్నా సైజు పెరగదు, ఉండ ఉండదు. టీ టూ అంటే ట్యూమర్ సైజ్ టూ అనమాట, రెండు నుంచి ఐదు సెంటీమీటర్ల వరకు ఉండొచ్చు దాని సైజు. టీ త్రీ అంటే ఐదు సెంటీమీటర్ల కన్నా ఎక్కువ పెద్దగా ఉన్న ట్యూమర్ ప్లస్ స్కిన్ ఇన్వాల్వ్మెంట్ ఉండడం, నిప్పులు ఇన్వాల్వ్మెంట్ ఉండడం, డ్రాయింగ్, ఒకసారి మైల్డ్ మొబిలిటీ రెస్ట్రిక్ట్ అవ్వడము, ఫ్రీగా మూవ్ కాదన్నమాట. త్రీ ఏ త్రీ బి అని. టీ ఫోర్ అనేది ఇది చెస్ట్ వాల్కు అతుక్కోపోయి అసలు మూమెంటే ఉండదు. స్కిన్ కూడా చాలా మటుకు ఇన్వాల్వ్ అయ్యి ట్యూమరే కాకుండా మోల్ బ్రెస్ట్లో కూడా స్కిన్ ఇన్వాల్వ్ అయ్యి తర్వాత ఈ ట్యూమర్ బ్రెస్ట్లో వేరే చోట కూడా స్ప్రెడ్ అయ్యి గట్టిగా రాయిలాగా అతుక్కొని ఉండి ఆ రిబ్స్ కింద ఉండే రిబ్స్ కూడా చెస్ట్ వాల్కు స్ప్రెడ్ అయి ఉంటుంది అన్నమాట. ఇది టీ గురించి. ఎన్ అంటే లింఫ్ నోడ్స్. మనకు గోరుచుట్టు అయిందనుకోండి చేతికి, వేళ్లకు, శంకల్లో గడ్డ కడతాయి. అలాగే కాలికి దెబ్బ తగిలి సీమ్ కడితే గజ్జల్లో గడ్డ కడతాయి. ఈ గడ్డలను మీ భాషలో కగ్గోడు అంటారు, లింఫ్ నోడ్స్. అలాగే బ్రెస్ట్లో క్యాన్సర్ కానీ చీమ్ కానీ ఉంటే పక్కన ఆర్మ్పిట్స్ శంకల్లో ఉన్న లింఫ్ గ్లాండ్స్ స్ప్రెడ్ అవుతుంది. సో డ్రైనేజ్ ఏరియాస్ అన్నమాట. చెస్ట్ వాళ్ళు, బ్రెస్ట్, తర్వాత పైన భాగం చెస్ట్, ఇదంతా కూడా యాక్సిలరీ నోడ్స్కి స్ప్రెడ్ అవుతుంది. యాక్సిలరీలో ఉండే ఆ గగ్గోళ్ళను లింఫ్ గ్లాండ్స్ అంటారు. అవి త్రీ లెవెల్స్లో ఉంటాయి. సో ఎన్ అది కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది బ్రెస్ట్ క్యాన్సర్లో. కాబట్టి ఎన్ స్టేటస్ కూడా చూడాలి. ఎన్ జీరో ఉంటే అక్కడ గ్లా అది యాక్సిలాకి స్ప్రెడ్ అవ్వలేదు, లింఫ్ నోడ్స్ ఇన్వాల్వ్ కాలేదు. ఎన్ వన్ అంటే లెవెల్ వన్ నోడ్స్ ఇన్వాల్వ్ అవ్వడం, సైజ్ ఆఫ్ the node, దాని కన్సిస్టెన్సీ ఇవన్నీ కూడా లెక్కలోకి తీసుకొని N one, N two, N three, A B అని కూడా దీన్ని డిసైడ్ క్లాసిఫికేషన్ చేస్తారు. నోడల్ స్టేటస్, ఎం అంటే మెటాస్టాసిస్, లివర్కి కానీ లంగ్స్కి కానీ బ్రెయిన్కి కానీ బోన్స్కి కానీ స్ప్రెడ్ అయితే దాన్ని metastatic. So T two N one M zero ఉండొచ్చు క్యాన్సర్ స్టేజ్, లేదా T one N zero M zero ఉండొచ్చు, or T three M one N zero or N two అట్లా ఉండొచ్చు. సో ఈ ఇండిపెండెంట్ పారామీటర్స్ ప్రకారం ఎస్టిమేట్ చేసి స్టేజింగ్ చేస్తారు. రఫ్గా స్టేజ్ వన్ అంటే బ్రెస్ట్లో ట్యూమర్ ఉండడం, స్టేజ్ టూ అంటే బ్రెస్ట్లోనే యాక్సిలాలోను, స్టేజ్ త్రీ అంటే చెస్ట్ వాల్ ఒకసారి కింద abdominal I mean chest wall muscles స్కిన్కు. Stage four అంటే వేరియస్ ఆర్గన్స్ స్ప్రెడ్ అవ్వనమాట, అవతల బ్రెస్ట్లో వచ్చినా కానీ స్టేజ్ ఫోర్ అవుతుంది. అలాగే మెడపైన సూప్రా క్లావిక్యులర్ లింఫ్ నోడ్స్ ఉంటే లేదా లంగ్స్లో ఇన్వాల్వ్ ఉంటే వీటిని స్టేజ్ ఫోర్ బ్రెస్ట్ క్యాన్సర్ అంటారు. చాలా మటుకు బ్రెస్ట్ క్యాన్సర్లో హై రిస్క్, యావరేజ్ రిస్క్ అని కాదు. High risk women, high risk ఆడవాళ్ళు ఎవరంటే పెళ్లి చేసుకునే వాళ్ళు, లేదు పెళ్ళి అయినా కానీ పిల్లలు లేరు, నల్లిపారస్, లేదు పిల్లలకు పాలు ఇవ్వలేక బ్రెస్ట్లో ఏదైతే పనికి వస్తుందో ఆ మ్యామరీ గ్లాండ్ దానికి ఆ పని కల్పించకపోవడం వల్ల, non not suckle the baby, non lactating mother or childless mother or spinster who has not married, వీళ్ళల్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది compare to other women. Similarly D U B అని, ఫైబ్రోఅడినోసిస్ అని, ఫైబ్రాయిడ్ యూట్రస్ అని, ప్లస్ ఫైబ్రోసిస్టిక్ డిసీజ్ బ్రెస్ట్ అని ఇటువంటి ఉండడం వల్ల కూడా బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని హైపర్ ఎస్ట్రోజన్ స్టేట్ అంటారు, హైపర్ ఎస్ట్రోజన్ స్టేట్. ఇవి కాక మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్ ఏంటి బ్రెస్ట్ కంటే, ఇది చాలా ముఖ్యం. ఇది హెరిడిటరీ బ్రెస్ట్ క్యాన్సర్ అంటే జెనెటిక్ బ్యాక్గ్రౌండ్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ తల్లికి కానీ అమ్మమ్మకి కానీ ఉంటే ఆ యువతలో ఇది వచ్చే అవకాశం ఉంటుంది. అక్కకు ఉంటే చెల్లెలికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్, తల్లి తర్వాత అక్క, చెల్లెలు, వీళ్ళు వల్ల వచ్చే క్యాన్సర్లో ఇది ఒకటి. వాళ్ళలో ఉంటే వీళ్ళకి వచ్చే, ఆ యువతికి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది అని చెప్తారు. ఛాన్సెస్ are more అనమాట. ఇది కాక కొన్ని జెనెటిక్లీ మ్యూటేటెడ్ ఉంటాయి కొన్ని, అంటే BRCA one and two genes ఉన్నాయి. ఈ క్రోమోజోమ్స్ మీద ఉన్న ఈ జీన్స్లో మార్పిడి రావడం వల్ల సెల్ డివిజన్లో, కణ విభజనలో అబ్నార్మాలిటీస్ కొద్దిగా అవకతవకలు అవడం వల్ల సెల్ ప్రొలిఫరేషన్ ఎక్కువై, కణ అభివృద్ధి ఎక్కువై ఒక సెట్ ప్యాటర్న్లో లేకుండా ఇరెగ్యులర్గా పెరిగి ట్యూమర్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. So genetically induced driving mutations, B R C A one, B R C A two, similarly family history of cancer, they're all high risk individuals. వాళ్ళల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రాపర్ స్క్రీనింగ్ అనేది అవసరం. ఇవి కాక వేరే చెప్పుకోదగ్గ కారణాలు ఏమీ ఉండవు బ్రెస్ట్ క్యాన్సర్. అదేనండి, హై ఫ్యా ఫ్యామిలీ హిస్టరీ ఒకటి, రెండోది వచ్చి మ్యూటెంట్ జీన్స్, ఒకవేళ BRCA one BRCA two expression ఉంటే, లేదు ఒక యువతిలో ఎండోమెట్రియల్ క్యాన్సర్ కానీ ఒవేరియన్ క్యాన్సర్ కానీ వచ్చింటే వాటిలో మళ్ళీ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదు ఒకసారి పారాథైరాయిడ్ కానీ థైరాయిడ్ క్యాన్సర్స్, మెడుల్లరీ ఎంఈఎన్ సిండ్రోమ్స్లో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ ఒక విభాగం. ఇవి కాక మామూలుగా చెప్పాలంటే వేరే రిస్క్ ఫ్యాక్టర్ లేకపోతే ఒక ఆడ మనిషిలో రావడానికి కారణం మెయిన్గా ఓవర్ వెయిట్, ఒబేసిటీ అండి, and hypertension. These are found to be risk factors. So ఏ యువతి అయితే చాలా సెడెంటరీగా ఉంటారో, చాలా ఎక్కువ వెయిట్ ఉన్నారు, ఓవర్ వెయిట్ అండ్ ఒబేసిటీ, వాళ్ళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. బీపీ కూడా ఒక risk factor. So these are the people. ఇటువంటి సమస్యలు ఉన్న వ్యక్తులు కేర్ఫుల్గా ఉండాలి. అటువంటి సమస్యలను కంట్రోల్లో పెట్టుకోవడం మంచిది. చాలా మటుకు బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న పేషెంట్ ఒక లంప్ గడ్డలాగా ఉంది డాక్టర్ గారు అని వాళ్ళ డాక్టర్ని అప్రోచ్ అవుతారు. కాబట్టి అప్పటికే అది స్టేజ్ టూ, టీ టూ అనండి, నేను చెప్పిన విధంగా రెండు సెంటీమీటర్లు ఎక్కువ, or T one two centimeters lump అలా ఉండొచ్చు. కాబట్టి కామన్గా మోస్ట్ చాలా కామన్గా ఏంటంటే సాధారణంగా రొమ్ములో ఏదో గడ్డలాగా ఉంది, నా చేతికి తగిలింది, స్నానం చేసేటప్పుడు చూసుకున్నాను, ఒక నెల కింద చూశాను, రెండు నెలల కింద చూశాను చెప్తారు. పెరుగుతూ ఉన్నట్లుగా అనుమానం ఉందండి అని వస్తారు. అది కామన్గా ఆ సిమ్టమ్, ఆ లక్షణము. అది కాక ఒకసారి నొప్పిగా ఉంటుంది వాళ్ళకు, అది నర్వ్స్, ఇంటర్కాస్టల్ నర్వ్స్ అని, క్యూటేనియస్ నర్వ్స్ అని ఉంటాయి. వాటిని టచ్ అవ్వడం వల్ల, వాటిని ఇన్ఫిల్ట్రేట్ అవ్వడం వల్ల, దాంట్లో జ్వరపడడం వల్ల క్యాన్సర్ నర్వ్ పెయిన్ వల్ల ఫీల్ అవుతారు. లేదు ఒక్కోసారి చర్మంలో మార్పులు రావడం వల్ల ప్యూడి ఆరెంజ్ అంటారు. లేదు నిప్పులు డిస్టార్టెడ్ అవ్వడం వల్ల, లోపలికి గుంజినట్లు అవ్వడం వల్ల వస్తూ ఉంటారు. ఇటువంటి సిమ్టమ్స్ కామన్గా ఉంటాయి. కామన్గా వచ్చే సిమ్టమ్ ఏంటంటే లక్షణం గడ్డ, రొమ్ములో గడ్డ ఉండడం.
బ్రెస్ట్ క్యాన్సర్లో చెస్ట్ వాల్ అంటే రిబ్ అవన్నీ ఇన్వాల్వ్ అవ్వడము, స్కిన్ ఇన్వాల్వ్ అవ్వడము, తర్వాత ఒక్కోసారి చంకకి స్ప్రెడ్ అయ్యి అక్కడ కూడా గడ్డలై చేతిలో వాపు రావడము, ఒక్కోసారి చర్మాన్ని పట్టేసి ఆ చర్మం పిగిలిపోయి అల్సర్లాగా ఫామ్ అయ్యి చెస్ట్ వాల్ అంతా పుండులాగా తయారవడము, నెగ్లెక్టెడ్ కేసెస్ ఇవన్నీ. లేదు అవతల బ్రెస్ట్ స్ప్రెడ్ అవ్వడము, స్టేజ్ ఫోర్ లెవెల్కి వెళ్ళిపోవడము, ఇటువంటివన్నీ ఉంటాయి. ఇటువంటి అన్ని లక్షణాలు ఉండే క్యాన్సర్, చాలా అగ్రెసివ్గా ఉండే క్యాన్సర్ కార్సినోమాటోజా, మాస్టైటిస్ కార్సినోమాటోజా అంటాము. అదేంటంటే జెస్టేషనల్ బ్రెస్ట్ క్యాన్సర్. ఇది ప్రెగ్నెంట్లో వచ్చినప్పుడు, ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు, ప్రెగ్నెన్సీ తర్వాత వచ్చే ఈ క్యాన్సర్ని, బ్రెస్ట్ క్యాన్సర్ని చాలా విపరీతంగా ఉంటాయి వీటి పరిమాణం పరిణామాలు. ఎలా అంటే చాలా అగ్రెసివ్ ట్యూమర్ ఇది. మాస్టైటిస్ కార్సినోమాటోజా లాగా ఏదో చీమ అన్నట్లు పాలు ఇచ్చే తల్లిలో ఈ పాలు లోపల ఉండి ఇన్ఫెక్ట్ అయినట్టుగా అనిపిస్తుంది. ఎర్రగా పడి చర్మం అంతా బ్రెస్ట్ లావుగా అయి నొప్పిగా కూడా ఉంటుంది. It is very aggressive tumour, చాలా అరుదైన ట్యూమర్, చాలా విచారకరమైంది. ఇది వెంటనే చాలా ట్రీట్మెంట్ చేయవలసిన అగ్రెసివ్గా. అండ్ ఒకసారి ప్రెగ్నెన్సీలో ఇది ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ కూడా టెర్మినేట్ చేసి వెంటనే ట్రీట్ చేయాలి. అలా చేయకపోతే చాలా ప్రాణానికి చాలా అపాయం. త్వరలోనే ఆ యువతిని క్యాన్సర్ చంపే అవకాశం ఉంది. సో జెస్టేషనల్ క్యాన్సర్ అది బ్రెస్ట్ are కార్సినోమాటా మాస్టైటిస్ లాగా చాలా అరుదైన క్యాన్సర్. అది విపరీత చాలా అగ్రెసివ్గా ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఒకటి ఏంటంటే ఎవరికైనా అనుమానం ఉంటే వాళ్ళు స్క్రీనింగ్కి వెళ్ళొచ్చు. Thermography is one. Thermography వల్ల మీకు చాలా తొందరగా మార్పులు ఏవైతే ఉన్నాయో క్యాన్సర్ వచ్చే ముందు బ్రెస్ట్లో అవి గుర్తుపట్టి మనకు ఒక అవగాహన కల్పిస్తుంది. ఓ ఈ బ్రెస్ట్లో తేడా వస్తూ ఉంది టిష్యూలో, బ్రెస్ట్ టిష్యూలో, కాబట్టి క్యాన్సర్గా వచ్చే లక్షణాలు ఇందులో కనిపిస్తున్నాయని ముందుగా చూడొచ్చు. మామూలుగా ఈ రోజుల్లో కూడా మ్యామోగ్రఫీ చేస్తూ ఉన్నారు. ఏ యువతికి అయితే ఫ్యామిలీ హిస్టరీ ఉండి లేకపోతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో మనం చెప్పుకునే విధంగా వారికి ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి మ్యామోగ్రఫీ స్టార్ట్ చేయొచ్చు. అది వన్స్ ఇన్ ఫైవ్ ఇయర్స్ చేసుకోవాలి. అటువంటి లక్షణాలు లేవు, హై రిస్క్ కాదనుకుంటే అటువంటి యువతి before menopause, that is thirty six, మన జనరల్లీ మన భారతదేశంలో ముప్పై ఆరు సంవత్సరాలకు ఫస్ట్ మ్యామోగ్రామ్ చేసుకోవచ్చు. టెన్ ఇయర్స్కి ఒకసారి చేయాలా అంటాను. లేదు సెల్ఫ్ ఎగ్జామినేషన్ కూడా ఒకటి. ఎవరికైతే అనుమానం ఉందో, అనుమానం ఉన్నా లేకపోయినా ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తి కూడా ఆడ మనిషి పీరియడ్స్ అయిపోయిన తర్వాత వన్ వీక్ టెన్ డేస్ తర్వాత స్నానం చేసిన తర్వాత అద్దం ముందు నిలబడి తన రొమ్ములను చూసుకోవడం, ఏమైనా తేడా ఉందా నిప్పుల్లో కానీ సైజులో కానీ. తర్వాత అరిచేత్తో right breast left, left breast right అరిచేత్తో ఇట్లా పాల్పేట్ చేసి చూసుకోవడం. పాల్పేట్ అంటే ఇట్లా ఒత్తి చూసుకోవడం, ఏమైనా గడ్డ లాంటిది ఉందా, ఏదన్నా వేరే అబ్నార్మల్గా ఉందా, తగులుతుందా, ఏదన్నా తేడా వచ్చిందా, అటువంటి కనిపెట్టి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూపించుకొని నిర్ధారణ చేసుకోవచ్చు. ఇది ఒకటి. So self examination, mammogram, ultrasound breast కూడా నవేడేస్ చాలా కామన్ అండ్ సింపుల్ టెస్ట్ ఇది. దాంతో మనకు బ్రెస్ట్ ట్యూమర్ లాంటిది ఏదైనా ఉంటే బయట పెడుతుంది. సో మ్యామోగ్రామ్లో ఇదేంటంటే అది కొద్దిగా ఇబ్బంది చేసే చేయించుకునే వ్యక్తికి. రెండోది చంక కింద ఉండే స్పెన్సర్ ఆఫ్ టైలర్ దగ్గర ఉన్న క్యాన్సర్ బయటపడదు. మూడోది దానివల్ల కొద్దిగా ఇంజురీ కూడా కావచ్చు బ్రెస్ట్ టిష్యూ. నాలుగోది అంత అర్లీ టెస్ట్గా కాదు ఇది, థర్మోగ్రఫీ కంపేర్ చేస్తే ఇది లేటెస్ట్ బయటకు వస్తుంది. బట్ థర్మోగ్రఫీ ఎక్కువగా చాలా చోట్ల లేదు కాబట్టి మ్యామోగ్రఫీ చేసుకోవచ్చు. సో మ్యామోగ్రామ్స్ ఇంకొక ఏంటంటే రేడియేషన్ ఎక్స్పోజర్ అనమాట. తరచుగా మ్యామోగ్రామ్ చేసుకుంటారు కొంతమంది, తెలిసి తెలియకుండా టూ ఇయర్స్కి ఒకసారి, త్రీ ఇయర్స్కి ఒకసారి, ఎవ్రీ ఇయర్ కూడా. దానివల్ల విపరీతమైన రేడియేషన్ ఇవ్వడం వల్ల రేడియేషన్ ఇండ్యూస్డ్ క్యాన్సర్స్ కూడా రావచ్చు later in life. Breast cancer ఒక సాలిడ్ ఆర్గన్ ట్యూమర్ కాబట్టి ఆల్ సాలిడ్ ట్యూమర్స్ సర్జరీ అండి treatment. So breast cancer main line of treatment, definitive treatment ఏంటంటే ఖచ్చితంగా సర్జరీ. ఆ సర్జరీలో రకాలు ఉన్నాయి. బ్రెస్ట్ కన్జర్వేటివ్ సర్జరీ అని, రొమ్ము తీసేయడం మాస్టెక్టమీ అని రకరకాలుగా ఉంటుంది. తర్వాత బ్రెస్ట్ రీకన్స్ట్రక్షన్ కూడా కామన్గా చేస్తారు తీసేసిన తర్వాత, plastic surgery. So surgery is main treatment. ఒక్కోసారి local advanced breast cancer L A B C అంటారు. అప్పుడు ముందుగా కీమోథెరపీ ఇచ్చి డౌన్ స్టేజ్ చేసి తర్వాత సర్జరీ చేస్తారు. సర్జరీకి సాధ్యం పడిన కేసు చెస్ట్ వాల్ ఇన్వాల్వ్ అయింది, లంగ్స్ వరకు స్ప్రెడ్ అవుతూ ఉంది, ఇంకా ఎంతవరకు పోలేదు, అక్కడి వరకు వెళ్తూ ఉంది, స్కిన్ చాలా ఇన్వాల్వ్ అయిపోయింది, ఎర్రబడి అల్సర్గా ఉంది అంటే ఆ సర్జరీకి కాదు కాబట్టి మామూలుగా వాళ్ళ కీమోథెరపీ రేడియేషన్ ఇస్తారు, ఇచ్చి దాన్ని ట్రీట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆ స్టేజ్లో పాలియేటివ్ ట్రీట్మెంటే అంటారు. అంటే ఒక ఒక ఇది కల్పించడం అనమాట, ఒక ఇది ఆమెకు రిలీఫ్. రిలీఫ్ అంటే ఒక ఉపహరణ రిలీఫ్ దేని నుంచి, పెయిన్ నుంచి రిలీఫ్ కానివ్వండి, లేకపోతే చీము ఏదైనా ఉంటే బ్లడ్ రక్తం కారుతుంది దాని నుంచి చీము కానివ్వండి, దానికి దీనికి రిలీఫ్ రేడియేషన్ ఇస్తారనమాట. So palliative radiotherapy, haemostatic dose of radiotherapy అవన్నీ ఉంటాయి. టు అలివియేట్ పెయిన్ దానికి కూడా రేడియోథెరపీ లోకల్గా ఇస్తారు నర్వ్స్ ఇన్వాల్వ్ అయినప్పుడు. సో ట్రీట్మెంట్ అనేది అర్లీ స్టేజ్లో తప్పకుండా సక్సెస్ అవుతుంది. Surgery is the best treatment. Chemotherapy అనేది అవసరాన్ని బట్టి ఇస్తారు, బయాప్సీలో తేలుతుంది ఐఎస్సి మార్కర్స్ బట్టి. రేడియేషన్ కూడా అవసరం ఉంటే ఒకవేళ లోకల్గా మళ్ళీ వచ్చే చేసిన చోట వచ్చే అవకాశం ఉంటే ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ బీసీఎస్ చేసుకుంది ఒక lady, for example breast conservation surgery, చిన్న ట్యూమర్ తీసేసారు, బ్రెస్ట్ అట్లే ఉంచారు, అప్పుడు రేడియేషన్ ఇవ్వడం ఉత్తమం. సో that ఇంకా కణాలు కొన్ని కోట్ల కణాలు అక్కడ మిగిలిపోయిన ఇతరత్ర పార్ట్స్లో బ్రెస్ట్లో ఉన్న అవి దాన్ని మనం అరికట్టవచ్చు ప్రోగ్రెస్ కాకుండా. బ్రెస్ట్ క్యాన్సర్ ప్రివెంట్ చేయడం అంటే ఈ కొన్ని మనం అనుకుంటాం కదా, సరైన వయసులో పెళ్లి చేసుకోవడము, తల్లి అవ్వడము, తర్వాత పిల్లలకు పాలు ఇవ్వడము, న్యాచురల్ ఫంక్షన్ ఏదైతే ఉందో పాల గ్రంథికి మ్యామరీ గ్లాండ్కు ఆ ఫంక్షన్ అది జరిగేటట్టు చూడడం అనమాట. అదొకటి. సెడెంటరీ లైఫ్ కాకుండా యాక్టివ్ లైఫ్, తర్వాత ఓవర్ వెయిట్ లేకుండా ఒబేసిటీ లేకుండా చూసుకోవడం, బీపీ అది రాకుండా, తర్వాత antioxidant foods like vegetables, green salads అవి ఎక్కువగా కన్జ్యూమ్ చేయడం, కొలెస్ట్రాల్ రిచ్ ఫుడ్, తర్వాత మాంసాహారం తగ్గించడము, ఇవి చేయడం వల్ల సరైన బాడీ వెయిట్, సరైన ఎక్సర్సైజ్ ఉంటే చాలా మటుకు కొద్దిగా దీన్ని అరికట్టగలము అని భావిస్తున్నాము. చాలా మటుకు క్యూర్ రేట్స్ బాగున్నాయండి. అర్లీ డయాగ్నోసిస్ వల్ల, త్వరగా కనుక్కోవడం వల్ల నైంటీ సిక్స్ పర్సెంట్ కూడా క్యూర్ అయిపోతారు. స్టేజ్ వన్, టీ వన్ ఆ స్టేజ్లో చాలా మల్టీమొడాలిటీ ట్రీట్మెంట్ కూడా ఉండబట్టి అవసరమైన కేసుల్లో ఇది ఈఆర్, పిఆర్, హెడ్ అని ట్యూమర్ మార్కర్స్ వల్ల కూడా మనము దానికి కీమోథెరపీ ఇవ్వడం వల్ల కూడా ఫ్యూచర్ బాగుంటుంది. So early breast cancer is curable to the extent ninety to ninety six percent కొన్ని సెంటర్స్లో. చాలా మటుకు మన కంట్రీలో about eighty five to eighty six percent cases early breast cancers cure అవుతున్నారు. తర్వాత స్టేజ్ దాటేటప్పుడు స్టేజ్ టూ, తర్వాత సంకల్లో గడ్డలు రావడము స్టేజ్ టూకు, తర్వాత వేరే చోట పాకోవడము చెస్ట్ వాల్, వాటిల్లో five years survival, ten years survival ఉంటాయి. సో స్టేజ్ ఫోర్లో అఫ్కోర్స్ బోన్ ఇన్వాల్వ్ అయితే ఒకలాగా ఉంటుంది, లంగ్స్ కానీ లివర్ కానీ ఇన్వాల్వ్ అయితే ఇంకోలాగా ఉంటుంది పరిస్థితి. సో బోన్ ఉండి కూడా బ్రెస్ట్ క్యాన్సర్లో బోన్ స్ప్రెడ్ అయ్యి ఉన్న వాళ్ళు కూడా మూడు నుంచి ఐదేళ్ళు బతికే అవకాశం చాలా ఉంది. లివర్, లంగ్స్ ఇన్వాల్వ్ అయితే brain unfortunately one year two years లోపలనే ఆ యువతి చనిపోయే అవకాశం ఉంటుంది బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్.
అదే చెప్పాను కదండి, BRCA one and two genes వస్తుంది. ప్లస్ ఫ్యామిలీ హిస్టరీ ఉంటే కూడా ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్లో బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటే వాళ్ళలో నాలుగు వంతులు ఎక్కువ అవకాశం ఉంది వచ్చేదానికి. Yes, it is dangerous for life if not diagnosed early. త్వరగా డయాగ్నోసిస్ కాకుండా సరైన టైంలో సరైన ట్రీట్మెంట్ ఇవ్వకపోతే, అగ్రెసివ్ కంప్లీట్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వకపోతే డిఫాల్ట్ అయితే ప్రాణాపాయంగా మారచ్చు ఇది. అదే నేను చెప్పిన విధంగా యువతి మెన్సెస్ తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత స్నానం చేసి అద్దంలో తను చూసుకోవడము, రొమ్ము రెండు రొమ్ములు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఏమైనా తేడా ఉందా, ఉన్న తేడా చాలా కొద్దిగా తేడా ఉండొచ్చు రైట్ బ్రెస్ట్కు లెఫ్ట్ బ్రెస్ట్కు, కానీ విపరీతంగా ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. అరిచేతితో కుడి అరిచేతి ఎడమ బ్రెస్ట్, ఎడమ అరిచేతి కుడి బ్రెస్ట్ ఫీల్ అవ్వాలి. మొత్తం బ్రెస్ట్ అంతా కూడా నాలుగు భాగాలు చేస్తారు బ్రెస్ట్ క్వాడ్రంట్స్ అంటారు. వాటిలో ఏమన్నా గడ్డ కానీ లేకపోతే ఏదైనా గట్టితనం కానీ ఇంకేదన్నా తేడా కనిపిస్తే డాక్టర్ గారిని సంప్రదించి అవసరం ఉంటే టెస్టులు చేయించుకోవచ్చు. Not exactly nipple pain అనేది వేరే విధంగా రావచ్చు. పాలిచ్చే తల్లిలో నిప్పుల్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదైనా ఇన్ఫెక్షన్ అది ఉండొచ్చు ఒక్కోసారి. రెండవది ఏంటంటే ఒక్కోసారి పేజెస్ డిసీజ్ అది నిప్పులు అదొక సపరేట్ ఎంటిటీ. దాంట్లో విధంగా మంట అది ఉండి ఎగ్జిమా లాగా గజ్జిలాగా అందులో పుండు అది రావడం అది క్యాన్సర్ లక్షణము. కాబట్టి దాన్ని మనం క్యాన్సర్ లాగానే ట్రీట్ చేయాలి. నిప్పుల నుంచి వచ్చే డిశ్చార్జ్ అంటే ఏదైనా రసి కారినట్టు కానీ లేకపోతే రక్తం కారడం అంటే అది కూడా నార్మల్ కాదు, అబ్నార్మల్, రోగం సంబంధించింది. డక్ట్ ప్యాపిల్లోమా అని మిల్క్ డక్ట్స్లో, డక్ట్ కార్సినోమా అని ఉంటాయి. కాబట్టి అటువంటి సిమ్టమ్స్ ఉన్న వ్యక్తి నిప్పుల నుంచి డిశ్చార్జ్ వచ్చినా, లేదు నిప్పుల్లో క్రాక్ లాగా వచ్చినా, లేదు నిప్పుల్లో అల్సర్ ఉన్నా అబ్నార్మల్ ఉంది కాబట్టి డాక్టర్ గారిని వెంటనే సంప్రదించడం మంచిది. లేదండి, నా అలా కాదు. బినైన్ బ్రెస్ట్ లంప్స్ కూడా ఉంటాయి. ప్రతి లంప్ బ్రెస్ట్లో క్యాన్సర్ కాదు. సో దాని లంప్ లక్షణాలు బట్టి పరీక్ష చేసి ప్లస్ అల్ట్రాసౌండ్ చేసి అవసరం ఉంటే ఎఫ్ఎన్ఏసి చేసి డాక్టర్ గారు నిర్ధారణ చేస్తారు. జనరల్గా చిన్న వయసులో వచ్చే చాలా లంప్స్ ఫైబ్రోడెనోమాస్ ఉంటాయి. అవి ninety nine percent breast cancer కాదు, అప్ టు ముప్పై సంవత్సరాల వరకు generally speaking most of the times. కొన్నిసార్లు ఒక రెండు నుంచి ఐదు శాతం ఇరవై ఐదు ముప్పై ఏజ్లో ఉన్న వాటిలో క్యాన్సర్ రావచ్చు.
అవునండి, ఈవెన్ మేల్స్లో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ రావచ్చు. మేల్ మేల్లో కూడా మ్యామరీ గ్లాండ్ ఉంటుంది, కానీ హార్మోన్ సప్రెషన్ వల్ల దాంట్లో మిల్క్ ప్రొడక్ట్ అనేది ఉండదు. మేల్ బ్రెస్ట్ క్యాన్సర్ కూడా వస్తుంది. About one percent of the cancers can be male breast cancers breast cancers. So దాంట్లో ఏంటంటే బ్రెస్ట్లో గట్టిగా రాయిలా కావడము, సో నొప్పి పుట్టడము, అది కింద ఉన్న రిబ్స్కి అతుక్కొని బాధ పెట్టడం మాదిరిగా ఉంటుంది. టీనేజర్స్లో రాదు, కానీ అర్లీ ఏజ్ అంటే ఇరవై ఏళ్ళకు కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా అరుదు అది. So point five percent of cases less than twenty five ఇయర్స్లో చూస్తాం. మిగిలినవన్నీ కూడా ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఫైవ్లో అబౌట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కేసులు, మిగిలిన ఇరవై ఐదు శాతం breast cancer twenty six to forty లోపల చూస్తాము. ఫార్టీ వన్ నుంచి సిక్స్టీ లోపల about thirty six to forty percent cases ఆ ఏజ్లోనే వస్తాయి ఎక్కువగా. సిక్స్టీ టు సెవెంటీ ఫైవ్ కూడా ఒక ఏజ్, అక్కడ కూడా బ్రెస్ట్ క్యాన్సర్ రావచ్చు అబౌట్ ఫిఫ్టీన్ పర్సెంట్. మామూలుగా బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రాదు, అది ఒక ప్రొటెక్టివ్ ఫ్యాక్టర్. కానీ నేను చెప్పింది ఏంటంటే ఒక సపరేట్ క్యాన్సర్ ఉంది, దాన్ని gestational carcinoma of the breast అంటారు, లేదా ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ బ్రెస్ట్ క్యాన్సర్ అంటారు, లేదా కార్సినో మాస్టైటిస్ కార్సినోమాటోసా అంటారు. అంటే ప్రెగ్నెంట్ ఇన్ ఉమెన్లోనే స్టార్ట్ అవుతుంది, తర్వాత యాంటీనేటల్ పీరియడ్ అనమాట, పిల్ల పుట్టక ముందు. తర్వాత చైల్డ్ బర్త్ అయిన తర్వాత పాలిచ్చే టైంలో కూడా ఫస్ట్ వన్ మంత్లోనే విపరీతంగా పెరిగి అది ఏదో చాలా యాంగ్రీ లుకింగ్ ట్యూమర్లా కనిపిస్తుంది. అది బ్రెస్ట్ అంతా ఎర్రగా అయిపోయి ఏదో చిమ చిమ అని మంటగా ఉండడము, బ్రెస్ట్ వాచిపోవడము, ఇవన్నీ ఉంటాయండి. ముట్టుకుంటే చాలా నొప్పిగా ఉండడము, ఇవన్నీ ఈ లక్షణాలు ఉన్న బ్రెస్ట్ క్యాన్సర్ పాలిచ్చే వాళ్ళలో కూడా వస్తుంది, మదర్లోనూ వస్తుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వరకు ఒక ఏజ్ గ్రూప్ అండి. తర్వాత ముప్పై ఆరు నుంచి నలభై ఒకటి ఒకటి, ముప్పై ఆరు నుంచి యాభై వరకు అది నలభై తొమ్మిది వరకు, యాభై నుంచి అరవై తొమ్మిది వరకు ఇంకో ఫోర్ డివి ఫోర్ గ్రూప్స్ అనమాట. సో అరవై దాటిన తర్వాత అరవై ఐదు దాటిన డెబ్బై ఐదు వరకు అబౌట్ టెన్ పర్సెంట్ కేసెస్ రావచ్చు. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వరకు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు వరకు వచ్చేదాంటే అబౌట్ ఫిఫ్టీన్ పర్సెంట్. ఇరవై ముప్పై ఆరు నుంచి నలభై ఒకటి వరకు అంటే నలభై తొమ్మిది సారీ నలభై తొమ్మిది వరకు వచ్చే ఏజ్ గ్రూప్లో కూడా అబౌట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తాయి. నలభై తొమ్మిది నుంచి అరవై ఎక్కువ కేసులు చూస్తాం మనము, about thirty percent thirty five percent breast cancers అన్నీ ఈ ఏజ్ గ్రూప్లోనే ఉంటాయి, నలభై తొమ్మిది నుంచి అరవై ఐదు వరకు.
ఎస్, చాలా ఉందండి. చెప్పిన నేను మొదట్లో చెప్పిన విధంగా ఇది నెంబర్ వన్ క్యాన్సర్ ఆడవాళ్ళల్లో ఈ రోజుల్లో. పూర్వం రోజుల్లో ఓన్లీ అర్బన్ ఏరియాస్లో ఉండేది ఉమెన్లో. ఇప్పుడు రూరల్ ఏరియాస్లో ఉమెన్లో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువగా వస్తూ ఉంది. రూరల్ ఏరియా ఉమెన్ పల్లెటూళ్ళలో పెళ్లి త్వరగా చేసుకుని పిల్లల్ని కనడం వల్ల, ఫ్యామిలీ ప్లానింగ్ అంత ఎక్కువగా ఉండకపోవడం వల్ల, more than two three children పిల్లలకు పాలు ఇవ్వడం వల్ల అది. సిటీస్లో ఏంటంటే వన్ ఆర్ టూ చిల్డ్రన్ తర్వాత ఒక్కోసారి ఏదో కారణం వల్ల పాలు ఇవ్వలేని పక్షంలో సరగేట్ మదర్ అనండి, లేకపోతే హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అనండి, వీటి వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువగా ఉండే అవకాశం ఉండేది. సో హెచ్ఆర్టీ కూడా వన్ కాజ్ అనమాట బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి. బ్రెస్ట్ క్యాన్సర్ బాగా ఉంది పూర్వం కన్నా, ముప్పై ఏళ్ళ కిందన్నా నలభై ఏళ్ళ కిందన్నా ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నాం బ్రెస్ట్ క్యాన్సర్స్. ఆడవాళ్ళలో breast cancer number one cancer కింద పరిగణిస్తాం.